ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకుపోయే వేద మంత్రము ఓం నామాని తే శతక్రతో విశ్వాభిః గీర్భిః ఈమహే ఇంద్ర అభిమాతిషాహ్యే. ఋగ్వేద మంత్రము భావార్థము మరియు వివరణ. ఓ పరమేశ్వర, నీ నామములను కీర్తించుటకే నాకు ఈ వాణి లభించినది. చూడండి, మానవులందరికీ కూడా ఈ యొక్క వాక్కు ఎందుకొరకు ఇచ్చబడింది అనేది ఈ మంత్రంలో చెప్పబడతా ఉంది. మనము పరమేశ్వరుని యొక్క నామములు, అనంతమైన నామాలు ఉన్నాయి కదా, ఆ నామములను కీర్తించుటకే, అంటే వాటిని పలుకుతూ వారిని అందరికీ తెలియజేస్తూ వాటితో మనము గానము చేస్తూ ఉండడానికి ఈ యొక్క వాక్కు అనేది ఇవ్వబడినది. కావున నిరంతరము నీ నామస్మరణమే చేయుదుచుందుము. కావున మనము ఎల్లప్పుడూ భగవంతుని యొక్క నామస్మరణలోనే మన వాక్కును ఉపయోగిస్తూ ఉండాలి. అంటే ఏంటి? ఎప్పుడు భగవంతుని గురించే మనం పలుకులు ఉండాలి. ఇతర నిరర్థకములు, ఇతరములనేవి నిరర్థకములు. భగవంతుడు అనేది లేకుండా మనం పలికే వాక్కులన్నీ నిరర్థకములు అవి. కావున అనీశ్వరీయములగు విషయ సంకీర్తనమున నా వాణిని వెచ్చింపను. చాలా చాలా అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. అంటే మన వాణిని ఎట్లా పడితే అట్లా, ఎట్లా మనకు తోచిన విధంగా దాన్ని ఉపయోగించకూడదు. అనీశ్వరీయములు అంటే ఏంటి? వేదములో చెప్పబడకుండా పరమాత్మునికి సంబంధం లేకుండా ఉన్నటువంటి వాక్కులన్నీ కూడా నేను పలకను, అవి నిరర్థకములు. అట్లాంటివి నేను వసింతను. ఓ ఇంద్రా, నా ప్రతి పలుకునందును నీవే వసింతువు. నేను పలికేటటువంటి ప్రతి మాటలో కూడా నీవే వసింతువు, నువ్వే కనపడాలి. ఓ ఇంద్ర, నా పలుకులలో నీ నామములే కీర్తింపబడుచుండును. అట్లు చెయ్యని నాడు నేను నా శత్రువులను ఎట్లు పరాభవింపగలను? చూడండి, ఇక్కడ నేను పలికేటటువంటి ప్రతి మాటలో కూడా నీ నామములే కీర్తించబడాలి. అలా నేను చెయ్యని నాడు నేను నా శత్రువులను ఎట్లు పరాభవింపగలను? అంటే మన వాక్కులలో భగవంతుడిగిన లేకపోతే మనం మన శత్రువులను మనం ఓడించలేం. అంటే ఎవరైనా ఒక శత్రువును మనం ఓడించాలి, శత్రువు కంటే మనం పైకి ఎదగాలి అంటే మనం ఎప్పుడు మన నోటితో భగవంతుని యొక్క వాక్కులనే మనం పలుకుతుండాలి, ఆయన నామస్మరణం జరుగుతూ ఉండాలి.
వాని నుండి నా రక్షణ ఎట్లు కలుగునో నాకు గల శత్రువులలో పెద్ద శత్రువు అభిమాతి అనగా అభిమానము. చూడండి, ఇక్కడ ఆ శత్రువులు ఎవరో కూడా ఈ మంత్రంలో మనకు చెప్పబడతా ఉంది. ఎవరు మనకు మొట్టమొదటి శత్రువు? అభిమానము. అభిమానం అంటే ఏంటి? గర్వం, నేను, అది అభిమానం అంటారు. నేను అనేది. మరి ఇది ఒక శత్రువు. మరి దాన్ని మనం జయించాలంటే ఏం చేయాలి? మన వాక్కులలో ఎప్పుడు కూడా పరమాత్మనే నామస్మరణ జరుగుతూ ఉండాలి. మరి ఈ మహాశత్రువును పరిమార్చుటకే నీ నామమనడి మహా అస్త్రమును ప్రయోగించుచున్నాడా? మనుష్యుడు కామక్రోధాది శత్రువులను పరిమార్చక ఆత్మ ఉన్నతిని ఎట్లు పొందగలడు? ఇక మనుష్యుడు ఈ యొక్క శత్రువుల గురించి అంటే చూడండి, బయట శత్రువులు కాదు, మన లోపల ఉన్నటువంటి శత్రువుల గురించి ఈ మంత్రం చెప్తా ఉంది. కామక్రోధాది అరిషడ్వర్గములనేటటువంటి శత్రువులను మనము దూరం చేసుకోవాలి. వాటిపైన మనం విజయం సాధించాలంటే మనము ఖచ్చితంగా పరమాత్మ యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనిషి ఆత్మోన్నతి చెందగలడు, లేకపోతే చెందలేడు. ఆత్మ ఉన్నతి కావాలంటే ముందు ఈ శత్రువులు దూరం కావాలి, అరిషడ్ వర్గాలు పోవాలి. ఇక వానిని జయించినను అభిమానము అహంకారము, అభిమానం అంటే అహంకారం, ఈ యొక్క అస్మిత మనుష్యుని విడవదు. చూడండి, దీన్నే పతంజలి మహర్షి భాషలో అస్మిత అనే పదము మనకు తెలియజేయడం జరిగింది. అస్మిత అంటే అహంకారము అని అర్థం. చూడండి, ఇక్కడ ఇది మనుష్యుని విడవదు. ఏది? కామక్రోధాది అరిషడ్ వర్గాలు పోయినా కానీ ఈ యొక్క అస్మిత అంటే ఏంటి? అహంకారం, అభిమానం అనేది పోదు. ఈ అవిద్యా లేశము ఏమాత్రము మిగిలి ఉన్నను అస్మిత వెంటాడుచూనే ఉండును. ప్రభు, ఈ అహంకారము నీ నుండి నన్ను ఎన్నప్పుడూ దూరము చేయు యత్నించుచూనే ఉండును. ఎవరికైతే ఈ అహంకారం అనేది ఉంటుందో, అభిమానం అనేది, ఇక వారు భగవంతునికి ఎల్లప్పుడూ దూరంగానే ఉంటారు. ఎందుకంటే అది దూరం చేస్తుంది, అది చాలా ప్రమాదకరమైనటువంటిది. మనుష్యుడు ఎంత ఉన్నతిని పొందినను తాను పుణ్యాత్ముడను అభిమానము విడువదు. చూడండి, వాడు ఎంత ఉన్నతిని సాధించినా కానీ వానిలో ఉన్నటువంటి ఆ అహంకారం, అస్మిత అనేటటువంటిది, అభిమానం అనేటటువంటిది వాణ్ణి విడిచిపెట్టదు. వాడు పుణ్యములు చేస్తుంటాడు కానీ వాణ్ణి విడిచిపెట్టకుండా ఉంటుంది అది.
మరి ఈ అభిమానము అతనిని పతితుని చేయుటకు చాలు. ఓ అనంత వీర్య, అనంత ప్రజ్ఞ, కావుననే నీ నామములనే నిరంతరము నేను కీర్తింతును. కావున ఓ పరమేశ్వర, అనంత ప్రజ్ఞ, ఓ ఈశ్వర, నీ నామములనే నేను నిరంతరము కీర్తింతును. నీ పవిత్రమైనటువంటి నామమైన ప్రణవ జపమును చేయుచుందును. అయితే ఇక్కడ పరమేశ్వరుని నామాలు అనంతము ఉన్నాయి కాబట్టి అందులో పవిత్రమైనటువంటి నామము ఓంకారము. ఆ యొక్క ఓంకారమునే నేను నిరంతరము జపింతును, కీర్తింతును. నేను ఏదో ఒక సత్కార్యమును చేసి నేనొక గొప్ప కార్యము చేసితినని భావన మనస్సున కలగగానే ప్రభు నీ నామమునే స్మరించి ఆ అభిమానమును చూర్ణము చేయుచుందును. చూడండి, ఇక్కడ చాలా మంచి పాయింట్ ఇది. ఒక ఎవరైనా సరే లోకంలో ఒక సత్కార్యం, ఒక మంచి పని చేశారనుకోండి, వెంటనే వారికి అభిమానం కలుగుతుంది. ఆ అభిమానాన్ని అక్కడే దాన్ని భస్మం చేసుకుంటే అతడు ఆత్మోన్నతి చెందుతాడు, అతను మోక్షం పొందుతాడు, లేకపోతే పొందలేడు. అంటే మనము సత్కార్యములు చేసిన వెంటనే అభిమానం కలుగుతుంది, ఇది నేను చేశాను అని కలుగుతుంది. మరి దాన్ని అక్కడే దూరం చేయాలంటే ఏం చేయాలి? పరమాత్మ నామస్మరణ, ఓంకార జపం చేయాలి. మనము సత్కార్యములు చేస్తూ ఓంకార జపమును చేస్తే మనలో అభిమానము రాదు. ఎందుకు? ఆ ఓం అనేది విశ్వరక్షకుడు, పరమాత్మ, భగవంతుడే సర్వశక్తిమంతుడు అని గుర్తుపెట్టుకొని చేస్తావు. అప్పుడు నువ్వు చేసిన కార్యం నీకు గొప్పగా కనపడదు, నీ అహంకారం దూరమవుతుంది. కాబట్టి సత్కార్యములు చేసేవారందరూ కూడా ఓంకారం జపం చేయాలి, పరమాత్మను జపం చేయాలి. లేకపోతే అతను అభిమానంతో కిందికి దిగజారిపోతాడు, కింద పడిపోతాడు, ఆత్మోన్నతిని సాధించలేడు. అభిమానం అనేది అంత మహాశత్రువు అని ఈ మంత్రం చెప్తా ఉంది. కాబట్టి చూడండి ఇక్కడ, ఇది గుర్తింపగానే నా అభిమానము పలాయనము చిత్తగింపకేమగును. చూడండి, ఈ విధంగా చేస్తానే అభిమానం అనేది ఖచ్చితంగా పలాయనం అంటే ఇది పోతుంది, ఉండదు. నీ నామస్మరణతో నా శిరస్సు వనతమగును, నీకు నతమస్తకుడను అగుటయే తడవుగా నా అభిమానము ఎక్కడ అంతరార్థమగునో తెలియదు, అది ఎక్కడనూ భాషించదు, అంతటను నీ మహిమయే దృగ్గోచరము అగును. స్వామి, ఈ విశాల పృథివీయందు ఈ బ్రహ్మాండమునందు వ్యాపించి ఉన్నటువంటి నీ మహిమ ముందు నేను ఎంత అల్పుడనో నాకు బోధపడును. చూడండి, ఇక్కడ అదే పాయింట్ చెప్పబడతా ఉంది. ఏమని? ఈ విధంగా ఒక మంచి పని చేసినప్పుడు మనం భగవంతునిగిన స్మరణ చేసుకుంటూ ఉంటే అప్పుడు ఈ పరమాత్మ ఈ బ్రహ్మాండమును నడిపిస్తున్నాడు. ఎంత గొప్ప కార్యం చెప్పండి. ఆ కార్యం ముందు నీవు చేసిన కార్యము ఎంత అనేటటువంటిది నీకు కలుగుతుంది. అలా కలగగానే నీకు అభిమానం అనేది నాశనమవుతుంది, ఆ అహంకారం అనేది పోతుంది. నిరభిమానుడనై ఎంతగా సుఖింతునో వర్ణింపజాలను. అప్పుడు నీకు అభిమానం పోయి నిరభిమానుడవై నీవు అత్యంత సుఖమును పొందుతావు. కాబట్టి ఈ లోకములో చాలామంది మంచి కార్యములు చేస్తున్నారు, కానీ నేను చేస్తున్నాను అనే అభిమానంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు సుఖం పడడం లేదు. చాలామంది గొప్ప కార్యములు చేస్తున్నారు, చేసి ఇది నేను చేశాను అని లోకానికి చెప్పుకుంటున్నారు. అక్కడే వాళ్ళు సుఖం అనేది దూరం చేసుకుంటున్నారు. ఆ అభిమానం అనేది మహాశత్రువు, అన్నిటికంటే పెద్ద శత్రువు. ఏది? కామక్రోధాదుల కంటే శత్రువు. కాబట్టి అది ఎట్లా వస్తుంది? ఒక మంచి పని ఎవరికైనా ఒక దానం చేసావనుకో, వెంటనే అహంకారం వచ్చేస్తుంది, నేను చేశాను అని ఫీల్ కలుగుతుంది. అక్కడే నీవు పతితును అవుతున్నావు, అంటే కిందికి దిగజారిపోతున్నావు. కాబట్టి అది పోవాలంటే మనం మంచి కార్యములు చేస్తూ ఆ భగవంతుని నామస్మరణ చేయాలి. ఈ నామస్మరణ జపము వలన ఖచ్చితంగా మనలో ఆ అహంకారం అనేదే రాదు. ఇంకా మంచి కార్యములు చేస్తూ ఓంకారాన్ని జపము చేస్తుంటే మీకు అహంకారం అభిమానమే ఉండదు. ఈ అస్మిత అనేటటువంటి క్లేశము నాశనమవుతుంది. కావున ప్రభు, నీ నామస్మరణ మహిమను ఏమని కొనియాడగలను? చూడండి, భగవంతుడు మనలో ఉన్నటువంటి ఈ యొక్క అభిమానం, ఈ అహంకారము దూరం చేసుకోవడానికి ఈ మంత్రము నామస్మరణ, భగవంతుని యొక్క నామస్మరణ వల్ల నీ అహంకారము దూరమవుతుంది. ఎందుకు దూరమవుతుందంటే ఆ నామస్మరణ కూడా నువ్వు అర్థపూర్వకంగా చేస్తావు. ఓం అంటే పరమాత్మ విశ్వరక్షకుడు, సర్వవ్యాపకుడు, ప్రకాశస్వరూపుడు. దయానంద మహర్షి ఓంకారం గురించి సత్యార్థ ప్రకాశంలో 9 నామాలు, విశేషమైనటువంటి నామాలను, అకారంలో 3 నామాలు, ఉకారంలో 3 నామాలు, మకారంలో 3 నామాలు, విశేష వ్యాహృతులు అన్నమాట. ఆ అర్థాలన్నీ నువ్వు మనసులో పెట్టుకొని ఓంకారం జపం చేస్తే నీ యొక్క సమస్త అభిమానం, అహంకారం మొత్తం నాశనం అయిపోతుంది. నువ్వు చాలా సుఖింతువు. ఆ సుఖాన్ని నువ్వు వర్ణించలేవంట. ఏమని వర్ణించగలను ఆ సుఖాన్ని? కాబట్టి మంచి కార్యములు చేయాలి. మంచి కార్యములు చేసి ఊరికి కూర్చోకూడదు. అభిమానము, అహంకారం వచ్చేస్తుంది. నేను గొప్ప, అక్కడే నువ్వు కింద పడిపోతావు. కాబట్టి ఆ విధంగా మంచి కార్యములు చేస్తూ సర్వరక్షకుడైనటువంటి, విశ్వరక్షకుడైనటువంటి, సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ నామస్మరణ ఓంకార జపమును చేయాలి. చేసినప్పుడే అహంకారము దూరమై నిరభిమానివై నీవు చాలా సుఖిస్తావు. ఓం తత్సత్.